మంత్ రీప్లేస్మెంట్ ఉంటుంది. ఆ రీప్లేస్మెంట్లో మీకు ఏదైనా వన్ సెట్ సేల్ కాకపోతే అది మళ్ళీ రిటర్న్ పెట్టేసి వైజ్ పట్టు సారీస్ కావచ్చు, ఇలాంటి ఇమిటేషన్లో మరి లెనిన్ కాటన్లో కావచ్చు, అంటే మనకి సీజనబుల్లో ఏ ఏ కలెక్షన్స్ కావాలో ఆ మినిమం 25,000 30,000లో కూడా చిన్న అమౌంట్లో, అది కూడా టోకెన్ అమౌంట్ పే చేసి క్యాష్ ఆన్ డెలివరీలో కూడా ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో అయితే చాలా వరకు లేటెస్ట్ కలెక్షన్స్ అనేది అన్ని ప్రకార మనకి కలెక్షన్లో చూస్తూ ఉన్నారు కదా అండి. మరి ఇవాళ మనం చూస్తున్న కలెక్షన్స్ ఏంటి అంటే మన ఫ్యాబ్రిక్ టస్సర్ సిల్క్లో వచ్చేసింది. అండ్ ఇందులో మీరు డిజైన్ కూడా చూస్తున్నారు కదా, ఇలా మనకి బోర్డర్లో పల్స్ డిజైన్స్ టోటల్గా ఈ విధంగా ఉంది. అండ్ టాజల్స్ కూడా చూసుకోవచ్చు, మనకు ప్రాపర్గా ఈ విధంగా ఉందండి. సారీస్లోనైతే నెంబర్ 1 కలెక్షన్స్ అనేది మన దగ్గర దొరుకుతుందండి. మనకి టస్సర్ సిల్క్ కావచ్చు, కాటన్ సిల్క్ కావచ్చు, అండ్ ప్యూర్ కాటన్ కావచ్చు, లెనిన్ సిల్క్ కావచ్చు, ప్రతిదీ కూడా ఇప్పుడు మనకి సమ్మర్లో కూడా చాలా హైలైట్ అయ్యే సారీస్ అండ్ మీరు చేసే బిజినెస్లో సేల్స్ని కూడా తీసుకొచ్చే కలెక్షన్స్ అనేది రాజరచనలో అందుబాటులో ఉంటుంది. కానీ ఇక్కడ మీకు ఏది తీసుకోవాలి అనుకున్నా ఇలాంటి వెరైటీస్లో ప్రతి ఒక్క డిజైన్స్కి సెట్ వైజ్ ఆప్షన్స్లో మనకి 4 to 5 colour chart అనేది మన దగ్గర ఉంటుందండి. అయితే మీకు ఇక్కడ ప్రతిదీ కూడా కలర్ ఆప్షన్స్లో మీకు ఎలా అంటే ఏది తీసుకున్నా కూడా సెట్ వైజే తీసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ మీరు అడగవచ్చు, అలా ఎలా మేడం, మరి మేము అన్నన్ని సెట్లు తీసుకొని ఎలా ఒకవేళ సేల్ కాకపోతే దానికి కూడా ఆప్షన్స్ ఉందండి. 6 మంత్ రీప్లేస్మెంట్ ఉంటుంది. ఆ రీప్లేస్మెంట్లో మీకు ఏదైనా వన్ సెట్ సేల్ కాకపోతే అది మళ్ళీ రిటర్న్ పెట్టేసి మీరు మళ్ళీ ఒక కొత్త డిజైన్స్లో ఇంకా బల్క్ క్వాంటిటీ సారీస్ అనేది మళ్ళీ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయబోయే ముందే మీకు ఏదైనా నెగిటివ్ థాట్ వస్తే అది పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు ఒక స్టెప్ ముందే ఉండాలి. అండ్ పాజిటివ్ అంటే మంచి ఆలోచనలు ఉంటే మనం చేసే బిజినెస్కి చాలా సక్సెస్ఫుల్ గ్రోత్ అనేది జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కలెక్షన్ వైజ్గా మనం చూడడం కాదండి, కస్టమర్స్కి మనము ఈ సారీస్ వాళ్లకు సేల్ చేయగలుగుతున్నామా అనేది మెయిన్ ఇంపార్టెన్స్. ఎందుకంటే ఇక్కడ అన్ని సీజన్స్లో లాగానే కలెక్షన్ వైజ్ పట్టు సారీస్ కావచ్చు, ఇలాంటి ఇమిటేషన్లో మరి లెనిన్ కాటన్లో కావచ్చు, అంటే మనకి సీజనబుల్లో ఏ ఏ కలెక్షన్స్ కావాలో ఆ కలెక్షన్స్ అనేది ఇక్కడ రాజరచన అందిస్తుంది. అయితే మరి ఇండియాలోనే మనకి ఇక్కడ గుజరాత్ సూరత్లో రాజరచనలో మీకు ఇక్కడ సారీస్ దగ్గర నుండి bridal lehenga, cider lehenga, kurtis, readymade saris కూడా బ్లౌజెస్లో చాలా మంచి మంచి డిజైన్స్ అనేది మన దగ్గర ఉంటాయండి. అయితే నేను ప్రతి ఒక్క వీడియోలో అలాగే యూట్యూబ్ షార్ట్స్ ద్వారా అయితే కొన్ని కొన్ని ఒక 6 to 7 sample కావచ్చు, లేదా 10 to 15 samples అనేది మీకోసం అయితే రోజు వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. మరి ఇలానే మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉండి బిజినెస్ కోసం కనుక మంచి లాభాలు పొందాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఇలాంటి బ్యూటిఫుల్ సారీస్ కలెక్షన్స్ అనేది మీరు ప్రతి ఒక్కటి కూడా సెట్ వైజ్లో తీసేసుకొని మంచి లాభాలు అనేది ప్రాఫిట్ అనేది పొందొచ్చండి. అండ్ ఇంకొక విషయం ఏంటి తెలుసా, ఇక్కడ రాజ్ రచన ప్రతి ఒక్కరు అనుకుంటారు మ్యానుఫ్యాక్చర్స్లో మరి మీకు క్యాష్ ఆన్ డెలివరీ అందిస్తారా లేదా అన్నది. ఎందుకు అందియరు చెప్పండి? ఎప్పుడు కూడా మనకు వచ్చే కస్టమర్ సాటిస్ఫాక్షన్లో ఉండి పర్చేస్ చేస్తేనే మాకు కూడా సేల్ అంతే బాగా జరుగుతుంది. అంటే వీళ్ళు కూడా మ్యానుఫ్యాక్చర్స్ కూడా సేల్ చేస్తేనే కదా అండి మరి మనకు కూడా సేల్ జరిగేది, అండ్ మీకు కూడా మీకు వచ్చిన కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్లో ఉండేది. మరి ఇంకొక విషయం ఏంటి అంటే కలెక్షన్స్ ఎప్పుడు కూడా వాళ్ళకి నచ్చిన ప్రకారంగానే ఉండాలి, మనకు నచ్చినట్టు కాదండి. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకొని మీరు బిజినెస్లో గ్రోత్ అవ్వాలనుకున్నట్లయితే ఇలాంటి different different kind of saris అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఖచ్చితంగా తీసుకోవాలనేది ఇక్కడ ఇంత స్టాక్ మెయింటైన్ చేస్తున్న లాగానే మీరు చేయాలని కాదు. మినిమం 25,000 30,000లో కూడా చిన్న అమౌంట్లో, అది కూడా టోకెన్ అమౌంట్ పే చేసి క్యాష్ ఆన్ డెలివరీలో కూడా ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఇంట్రెస్టెడా అయితే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరి స్క్రోల్ అవుతున్న నెంబర్కి త్వరగా కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్ పర్చేస్ చేసుకోండి. Thank you.